Jai Hind, good morning, welcome to Yuva Sainik Defence Academy. Old Alwal exam centre ఇది. ఇక్కడ మళ్ళీ ఈరోజు ట్వంటీ నైన్త్ రోజు, ఏప్రిల్ ట్వంటీ నైన్త్ మళ్ళీ స్పాన్సర్ చేయడానికి వచ్చినాము. స్పాన్సర్ వచ్చేసి ఈరోజు మనకు ఎస్ఐ షాద్నగర్ పిఎస్ నుంచి సుభాష్ సారు, అలాగే ఈ, ప్రకాష్ ప్రకాష్ సార్ అని ఆయన కూడా సివిల్ డిప సివిలే సివిల్ కానిస్టేబుల్ తను, ప్లస్ ఇంకొక అబ్బాయి ఇక్కడ హైదరాబాద్లో ఉంటాడు. ఆయన సొంతము కారు గ్యారేజ్ ఉంది, తను కూడా స్పాన్సర్ చేయడం స్పాన్సర్ చేయడం జరిగింది. ముగ్గురు వచ్చి గ్యారేజ్ ఉన్న అబ్బాయి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ చేసిండు, ప్రకాష్ సార్ వచ్చేసి థౌజండ్ చేసిండు, సుభాష్ సార్ వచ్చి థౌజండ్ చేసిండు. ఆ యొక్క అమౌంట్తో తీసుకొచ్చి ఇక్కడ మనము మీరు చూసినట్టయితే ఇక్కడ సంచి ఉంది చూడండి.
పాండు అని మా పూర్వ విద్యార్థి, ఆయన కానిస్టేబుల్ వచ్చింది కానీ కానిస్టేబుల్కి వెళ్ళలేదు.
దీని నిండా తీసుకురావడం జరిగింది.
ఇప్పుడు ఆయన పంచాయత్ సెక్రటరీ జాబ్ చేస్తున్నాడు.
ఇంకా లస్సీ అండ్
తను కూడా థౌజండ్ స్పాన్సర్ చేసి.
మ్యాంగో, లెమన్, ఇంకా ఆరెంజ్ కూడా తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఇట్లా సంచులు ఉంటాయండి, ఈ సంచులలో ఉంటాయి. ఒక్కో దాంట్లో యాభై యాభై ఉంటాయి. మొత్తము మొత్తం సంచులు వచ్చేసి మేబీ పదిహేను పదిహేను పద్నాలుగు వచ్చి ఉంటాయి. ఎన్ని వస్తే ఆ డబ్బులు ఎన్ని వస్తే దాన్ని అన్నీ తీసుకొని వచ్చేసాము మన ఇక్కడికి ఓల్డ్ అల్వాల్కి. ఇప్పుడు ఫస్ట్ షిఫ్ట్ అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ ఫస్ట్ షిఫ్ట్ విద్యార్థులు అయితే వెళ్ళిపోయినారు, మరి ఎగ్జామ్ రాసి వెళ్ళిపోయారు. సరైన టైంకి రాలేను, కొంచెం అక్కడ నుంచి షాద్నగర్ నుంచి ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి ఫుల్ ట్రాఫిక్ ఉండే, అందుకని రాలేకపోయినా. బట్ ఇప్పుడైతే సెకండ్ షిఫ్ట్ ఇప్పుడు వెళ్ళిపోయినారు వాళ్ళు. టెన్ ఓ క్లాక్కి వెళ్ళిపోతారు లోపలికి. మరి వాళ్ళు వన్ ఓ క్లాక్కి బయటికి రావడం జరుగుతుంది. వాళ్ళ నుంచి మనం ఇక్కడ ఇవి లస్సీ అండ్ మజ్జిగ ప్యాకెట్స్, మ్యాంగో, ఆరెంజ్ అవి వాళ్ళకు అందజేయడం జరుగుతుందండి. ఇంకా ముఖ్యంగా మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసే చేయలేరో వాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీకు వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఆర్మీ ఎగ్జామ్ రాసిన విద్యార్థులకి మే ఇరవై తారీఖు నుంచి మనము ఫిజికల్ ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. ఈరోజు మన విద్యార్థులు కూడా ఈరోజు ఫైవ్ మెంబర్స్కి ఎగ్జామ్ ఉంది. వాళ్ళు ఇప్పుడు సెకండ్ షిఫ్ట్ వెళ్ళిపోయినారు. ఇప్పుడు ఫిజికల్ ట్రైనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది మే ట్వంటీ నుంచి. అది ప్రతి ఒక్కరు ఫ్రీగానే ఈ కోచ్ ఫిజికల్ ట్రైనింగ్ అనేది కూడా ఫ్రీగానే అండి, ఫ్రీగానే కోచింగ్ ఇస్తున్నాము. ఆ యొక్క అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. Thank you for watching. ఇక్కడ థర్డ్ షిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి కొందరికి మనం పంచుదాము. ఇప్పుడు సెకండ్ షిఫ్ట్ వాళ్ళు లోపలికి వెళ్ళిండ్రు, మళ్ళీ ట్వెల్వ్ ఓ క్లాక్ మళ్ళీ పంచుదాము. అప్పటి వరకు ఉన్న బయట ఉన్న వాళ్ళకి మాత్రమే మనం ఇప్పుడు చేస్తున్నాం, ప్రొవైడ్ చేస్తున్నాం. ఎగ్జామ్ రాయడానికి రాలేదు కదా, తర్వాత తీసుకోవచ్చు. విద్యార్థుల కోసం తీసుకొచ్చినాం, మీకోసం కాదు, బయట వాళ్ళ కోసం కాదు, ఓన్లీ విద్యార్థుల కోసం, ఎగ్జామ్ రాసే వాళ్ళ కోసమే తీసుకొచ్చినాం.
రాసు.
తెలిస్తే నాకు చెప్పుండి. ఇంకా అలా నిల్వ ఇంకా రాసినా ఎవరు హైదరాబాద్ వచ్చినావా? అదే కావాలా? ఇంకా బాగా ఏంది?
ఓల్డ్ ఆల్వాల్ ఎగ్జామ్ హాల్ కింద ఒక సూపర్ మార్కెట్ ఉంది. సూపర్ మార్కెట్లో పనిచేస్తున్న సెక్యూరిటీ గొడవ పెట్టుకున్నారు మాతోని. ఎందుకంటే మనం లస్సీ ప్యాకెట్స్ ఇవన్నీ మజ్జిగ పంచుతున్నాం కదా, అయితే వాళ్ళ మేము ట్వంటీ త్రీ నుంచి మేము స్టార్ట్ చేసినాము. అయితే మేము వన్ డే ముందే ఇక్కడ వాళ్ళు ఎగ్జామ్ స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ అయిన రోజు బాగా ఫుల్ సేల్ అయినట్టున్నాయి వాళ్ళకు. మేము వెళ్ళినప్పటి నుంచి వాళ్ళకి సేల్ కావాలి అట్లా అని చెప్పి సెక్యూరిటీ కొంచెం గొడవ పెట్టుకున్నారు. గొడవ పెట్టుకొని అట్లా ఏదో గొడవ తీయాలన్నట్టుగా ఆ మజ్జిగ తా పిల్లలు తాగిన మజ్జిగ ప్యాకెట్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ రోడ్డు పైన పడేసిండ్రు. ఇట్లా పడేస్తే ఇవన్నీ తీసేయాలి, ఇవన్నీ తీసి డస్ట్బిన్లో వేయండి అని మమ్మల్ని అన్నారు. మున్సిపాలిటీ తీస్తారు, మేమెందుకు తీస్తాము ఇవన్నీ అని చెప్పి చెప్పిన దాంతో మాట మాట పెరిగి కొంచెం మా మా విద్యార్థులు ఉన్నారు కదా ఎగ్జామ్ రాయడానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళు చూసి అరే సార్ని ఇట్లా అంటుండు కదా అని వాళ్ళు వచ్చేసి తోసులాట అయింది. కొద్దిసేపు కొంచెం డిస్టర్బెన్సే జరిగింది. అయినా ఇక అట్లే పనిచేసినాం, అన్నీ కంప్లీట్ చేసేసినాం, చేసి వచ్చేసినామండి అక్కడ నుంచి. సూపర్ మార్కెట్లో పనిచేసే సెక్యూరిటీ కూడా మేము పంచుతున్నప్పటి నుంచి ట్వంటీ త్రీ నుంచి వరుసగా రోజు మేము ఏం పంచితే అవి వచ్చి తా తీసుకుంటున్నారు, తాగుతున్నారు, బాగానే ఉంది. కానీ లాస్ట్ రోజు మాత్రం ఇంత ఇంత గొడవ అయిపోయింది చూడండి. ఇంత స్వార్థపరులు ఉంటారు సమాజంలో.
అన్ని కింద పడేసి మొత్తం చెట్ల కింద అన్ని ఉన్నాయి, మొత్తం ఒకటి కూడా ఉండదు. పోయేటప్పుడు పోయేటప్పుడు ఒకటి కూడా ఉండదు. ఎవరికి నువ్వు నీకన్నా డబ్బా చూసి వచ్చినా నేను. నువ్వు చెయ్యి పెట్టి నువ్వు కాకు, నువ్వు చెయ్యి పెట్టి నువ్వు కాకు.